అందరికీ నమస్కారం. ధనుర్మాస సోమవార కథ. ఈరోజే Dhanurmasa Somavaram, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈ యొక్క పవిత్రతను తెలిపే ఈ కథను విన్నవారికి వారి యొక్క మహాపాపాలు కూడా కాలి బూడిదవుతాయి, వారి కష్టాలు బాధలు పోతాయి. ఈ కథను విన్న మానవుడు పవిత్ర గంగానదీ తీరంలో కోటి మందికి అన్నదానం చేసిన మహాపుణ్యం లభిస్తుంది. ఈ కథను ఈరోజు పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. విన్నంతనే కైలాసవాసం కలిగించే ధనుర్మాస సోమవార వ్రత కథను ఇప్పుడు విందాం. ధనుర్మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది విష్ణు పూజ, గోదాదేవి మరియు వైష్ణవ సాంప్రదాయం. కానీ ధనుర్మాసంలో వచ్చే సోమవారానికి కూడా ఒక ప్రత్యేకమైన అరుదైన పవిత్రత ఉంది. దీని వెనుక శివకేశవుల అద్వైత తత్వాన్ని, అంటే హరిహరుల ఐక్యతను చాటి చెప్పే ఒక అద్భుతమైన పురాణ గాథ ఉంది. ఈ పురాణ గాథను అందరూ భక్తి శ్రద్ధలతో పూర్తిగా వినండి. ఈ కథను ప్రారంభించే ముందు ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. పూర్వం కైలాసంలో పరమశివుడు మరియు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్న సమయంలో భూలోకంలోని భక్తులు రెండు వర్గాలుగా విడిపోయి గొడవలు పడుతున్నారు. కొందరు శివుడే గొప్ప అంటే మరికొందరు విష్ణువే గొప్ప అని వాదించుకుంటున్నారు. ఈ అజ్ఞానాన్ని పోగొట్టడానికి నారద మహర్షి ఒక లీలను ప్రారంభించాడు. నారదుడు భూలోకంలో శివశర్మ అనే ఒక కఠినమైన శివభక్తుణ్ణి, విష్ణు చిత్తుడు అనే ఒక వైష్ణవ భక్తుణ్ణి కలిశాడు. వారిద్దరూ ఒకే ఊరిలో ఉండేవారు. కానీ ఒకరి ముఖం ఒకరు చూసుకునేవారు కాదు. అది పవిత్రమైన ధనుర్మాసం. విష్ణు చిత్తుడు రోజులాగే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు పూజకు సిద్ధమవుతున్నాడు. శివశర్మ కార్తీక మాసం అయిపోయింది కదా అని కాస్త అలసత్వంతో ఉన్నాడు. ఇక నారదుడు మారువేషంలో వచ్చి ఇద్దరినీ రెచ్చగొట్టాడు. ధనుర్మాసం కేవలం విష్ణువుకు మాత్రమే సొంతం, శివుడికి ఇందులో స్థానం లేదు అని విష్ణు చిత్తుడితో, అలాగే శివశర్మ దగ్గరకు వెళ్ళి, చూసావా, నీ దేవుణ్ణి ఈ నెలలో ఎవరూ పట్టించుకోవడం లేదు అని శివశర్మతో చెప్పాడు. దీంతో వారిద్దరి మధ్య గొడవ పెరిగి అది దైవదూషణ వరకు వెళ్ళింది. సరిగ్గా ఆ రోజు ధనుర్మాసపు సోమవారం. విష్ణు చిత్తుడు గుడికి వెళ్ళి విష్ణు విగ్రహానికి పూలమాల వెయ్యబోయాడు. కానీ ఆశ్చర్యంగా ఆ విగ్రహం మీద ఉన్న కిరీటం స్థానంలో జటాజూటం అంటే శివుని తల, చేతిలో చక్రం స్థానంలో త్రిశూలము కనిపించాయి. అతను భయంతో వణికిపోయాడు. అదే సమయంలో శివశర్మ శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేయబోయాడు. ఆశ్చర్యంగా ఆ శివలింగం మధ్యలో నుండి శంకు చక్రాలు, నుదుటిన తిరునామం కనిపించాయి. ఇక ఇద్దరూ భయపడి బయటకి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఊరి మధ్యలో కలుసుకొని తనకు జరిగిన వింతను చెప్పుకున్నారు. అప్పుడు ఆకాశం నుండి ఒక దివ్యవాణి ఇలా వినిపించింది.
ఓ మూర్ఖులారా, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అంటే శివుడు వేరు విష్ణువు వేరు కాదు. ధనుర్మాసం అంటే సూర్యుడు ధనస్సు రాశిలో గురువు ఇంట్లో ఉండే కాలం. గురువు అంటే జ్ఞానం. ఆ జ్ఞానం కలగాలంటే హరిహరుల్నిద్దరినీ పూజించాలి. ముఖ్యంగా ధనుర్మాసంలో వచ్చే సోమవారం రోజు ఎవరైతే శివయ్యను బిల్వపత్రాలతోనూ విష్ణువును తులసీ దళాలతోనూ కలిపి అర్చిస్తారో వారికి కైలాసం వైకుంఠము రెండూ ఒకటవుతాయి. ఈ మాట వినగానే వారిద్దరి కళ్ళు తెరుచుకున్నాయి. అప్పటి నుండి ఆ ఊరిలో శివాలయానికి విష్ణు ఆలయానికి భేదం లేకుండా పూజలు చేయడం మొదలుపెట్టారు. సోమవారం చంద్రుడికి ఇష్టమైన రోజు. ధనుర్మాసంలో వచ్చే సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తే మనశ్శాంతి కలుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. Dhanurmasa Somavaram అంటే హరిహర ఐక్యత అని అర్థం. సాధారణంగా సోమవారం శివుడికి, శనివారం విష్ణువుకి ఇష్టమైన రోజులు. కానీ ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణుమయమే. అందువల్ల ఈ మాసంలో వచ్చే సోమవారం నాడు శివుణ్ణి పూజిస్తే విష్ణువు కూడా సంతోషిస్తాడు. Dhanurmasa Somavaram రోజు ఆ మహాశివుణ్ణి వైద్యనాథుడిగా పూజిస్తే సకల రోగాలు పోతాయి. అంటే ధనుర్మాస చలికాలంలో వచ్చే రోగాలను తట్టుకునే శక్తి ఇవ్వమని సోమవారం నాడు శివయ్యను అంటే వైద్యనాథుడిగా ప్రార్థించాలి. కాబట్టి ఈ Dhanurmasa Somavaram మనకు నేర్పే పాఠం ఒక్కటే, దైవం ఒక్కడే. శంకరుణ్ణి చూసినా శ్రీహరిని చూసినా ఆ భక్తిభావం ఒక్కటే ఉండాలి. ఎవరైతే ఈ కథను ఇప్పటి వరకు పూర్తిగా భక్తి శ్రద్ధలతో విన్నారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆ మహాశివుడి మహిమను తెలిపే ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మజన్మల పాపాలు దోషాలు పోయి శివానుగ్రహం కలుగుతుంది. కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. అంతటి శివలీలలు తెలిపే మరొక కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా వినడానికి ప్రయత్నించండి. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నాడు. అప్పుడు పార్వతీదేవి అలా క్రిందకి చూసేసరికి కోటాను కోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా వారు గంగానదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు, దుఃఖంగా బాధలో ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది. నాదా, గంగానదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అంటారు కదా, మరి వీరు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోలేదు? గంగానదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటాడు, చూడు పార్వతి, గంగానదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి ఉంటుంది. కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయడం లేదు. అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు. ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది, ఏంటి స్వామి, వారు స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, అందరూ కూడా గంగానదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు, ఇంకా వారి వంటి మీద తడి కూడా ఆరలేదు అని అనగానే దానికి పరమేశ్వరుడు ఇలా అంటాడు, వీరు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి సరేనంటుంది. ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా కుంటలు పడిపోయి ఉన్నాయి. ఇక పరమేశ్వరుడు తన లీలలతో ఒక వృద్ధుడిగా మారాడు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కానీ కనీసం ఎవ్వరూ కూడా తీయడానికి ప్రయత్నించలేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు. ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవి కూడా సాధారణ స్త్రీ రూపంలో కూర్చోబెట్టి, నీవు గట్టిగట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయాడు, ఎవరైనా పుణ్యాత్ములు ఉంటే నా భర్తను బయటకు తీయండి, అసహాయ స్థితిలో ఉన్నాను, సహాయాన్ని చేయండి అని గట్టిగట్టిగా అరిచి, ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు, నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు కూడా చేయలేదు, నా భర్తను కాపాడదలిచిన వారు వారు కూడా ఎటువంటి పాపాలు చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్తను కాపాడండి, లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మమైపోతారు అని చెప్పమని చెప్తాడు. దానికి పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చుని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలో వెళ్ళేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. పైగా అవి గంగానది పుష్కరాలు కావడంతో అక్కడ ఇసుకు వేసిన రాలనంత జనం ఉంది. ఇంతలో ఒకతను అక్కడికి వచ్చి, ఏమిటి నీ భర్తను బయటకి తీయాలా అని అడిగాడు. అవునని చెప్పేసరికి అతను ఆ ముసలి వ్యక్తిని ముట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడు నాయనా, నీవు జీవితంలో ఎటువంటి పాపం చెయ్యకుండా ఉంటేనే వారిని ముట్టుకో, ఒకవేళ పాపం చేసి ఉంటే నా భర్తను ముట్టుకుంటే భస్మమవుతావు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకు వచ్చిన తిప్పలులే అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అక్కడకు వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మం అయిపోతామో అని ఎవ్వరూ ఆ ముసలి వ్యక్తిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు. లక్షల కోట్ల జనం వస్తూ కూడా ప్రక్కగా వెళ్తున్నారు, కానీ తీసే ప్రయత్నం మాత్రం ఎవ్వరూ చేయడం లేదు. అలా గంగలో మునిగి అలా ప్రక్కగా వెళ్తున్నారు. అలా సాయంత్రం అయిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, ఇన్ని కోట్లాది మంది జనం గంగలో మునుగుతున్నారు, ఎవరైనా స్వచ్ఛమైన మనస్సుతో గంగలో స్నానం చేయడానికి వచ్చారా అన్నాడు. అలా అంటూ ఉండగా అప్పుడే ఒక వేశ్య గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడికి వచ్చి బాధపడి, నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా అంటుంది, చూడమ్మా, నీవు ఎటువంటి పాపము చేయనట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది. కానీ ఆ వేశ్య ఎటువంటి సంకోచము లేకుండా ఇలా అంటుంది, అమ్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, కానీ ఆ పాపాలన్నింటినీ పోగొట్టుకోవడానికి గంగలో మునుగడానికి వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను. ఇక నాకు పాపం ఎలా అంటుతుంది? గంగానదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్య స్త్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఆ వేశ్య స్త్రీని పుణ్యస్త్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలైన రూపాలు ధారణ చేసి ఆ వేశ్య స్త్రీకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అన్నాడు, పార్వతీ, ఇన్ని కోట్లాను కోట్ల జనంలో ఒక వేశ్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనస్సుతో పాపాలు పోతాయని నమ్మి చేసింది. ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాలన్నీ పోగొట్టుకుని మన కైలాసానికి వస్తుంది. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తే వారికి వాస్తవిక ఫలితాలనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో ఎవరైతే నమ్మి గంగా స్నానాన్ని ఆచరిస్తారో వారి పాపాలు తప్పక గంగ తొలగిస్తుంది అని చెప్తాడు. చూశారు కదండి, ఈరోజు మనం ధనుర్మాస సోమవార కథ అలాగే గంగా స్నాన మహిమను తెలిపే మరొక కథను కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.